యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. మీ గృహాల్లో కనుక దుర్భాషలు, సణుగుడు, గొనుగుడు కనుక ఉంటే దేవుని సన్నిధి అంత మాత్రం ఉండదు. అక్కడ కేవలం సాతానుకు సంబంధించిన సన్నిధి సన్నిధే ఉంటుంది తప్ప దేవుని సన్నిధి ఉండదు. అంటే సాతాను సన్నిధి అంటే ఏముండదు అక్కడ. మరి అక్కడ ఎటువంటి ఎంటీగా ఉంటుంది. మీ ఇల్లులో, గృహంలో ఎక్కడైనా సరే మీరు సంచరించినప్పుడు అంత ఎంటీగా ఏదో కోల్పోయినట్టు, ఏదో విషాదంగాను, నిరాశ, నిస్పృహగాను ఉంటుంది. అదే దేవుని సన్నిధి ఉంటే కనుక ఒక ఎంకరేజ్మెంటింగ్ ఉంటుంది. దేవుని సన్నిధి ఉన్నప్పుడు ఎంతో గొప్ప నెమ్మది ఉంటుంది అక్కడ స్థలంలో. అది చూడగానే ఇక్కడ దేవుని సన్నిధి ఉన్నది అని చెప్పగలుగుతున్నారు సరే. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మీ నోటి నుంచి వ్యర్థమైన మాటలు, దుర్భాషలు, కఠినమైన కుటుంబమైన మాటలు రాకుండా చూసుకోండి. అదే వ్యర్థమైన చూడకుండా చూసుకోండి. ఫోన్ల ద్వారా, టీవీ ద్వారా కూడా మరి అపవిత్రమైన దృశ్యాలు చూడకుండా ఉండండి. సినిమాలు, మరి సీరియల్స్ ఇవన్నింటిని కూడా చూడకుండా మీరు జీవితంలో ఒక పథ్యం అనేది చేయాలి. రోగం ఉన్నవాడికి ఏ విధంగా డాక్టర్లు పథ్యం అని చెప్తారో అది ఆత్మీయ జీవితం కూడా ఒక పథ్యం అవసరం ఉంటుంది. ఇవన్నీ మరి పాటించినప్పుడు, మీరు జాగ్రత్తగా ఉన్నప్పుడు, మీ హృదయాన్ని భద్రంగా కాపాడుకున్నప్పుడు మీకు ఆ గృహాల్లో దేవుని సన్నిధి ఉంటుంది. అదొకటే కాదు, ఎక్కువగా దేవుని సన్నిధిలో గడిపి ప్రార్థన చేస్తూ ఉండాలి. అప్పుడు దేవుని సన్నిధి మీ మధ్య మరి బలంగా ఉంటుంది. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.